Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి చాలామందికి యూజ్ కావాలి అని చెప్పేసి అండ్ బ్లౌజ్ కటింగ్ వీడియో చాలా సింపుల్. మీరు మొదటిసారి చూసినా సరే మీకు అర్థమవుతుంది, అంత ఈజీగా చెప్తున్నాను. అండ్ కటింగ్ ఎలా చేస్తాను, నేను ఎంత సింపుల్గా చేస్తాను అనేది, అంటే బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్ ఇట్లా అద్దినట్టు వస్తుందండి. నేను చెప్తున్నాను కదా, ఈ విధంగా మీరు కట్ చేయండి. ఈ వీడియో అయితే అసలు స్కిప్ చేయకండి. అండ్ మా ఛానల్ ముందుగా అంటే మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ ఇంకా కొన్ని చూడాలనుకుంటే తప్పకుండా మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you. And ఇప్పుడు స్టార్ట్ చేద్దాం మరి బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలి. అండ్ సమ్మర్లో కొంతమందికి ఫ్రీ టైం దొరికినప్పుడు అలా మీరు ఈ విధంగా ట్రై చేయండి. మీకైతే చాలా సింపుల్గా అంటే సింపుల్గా చెప్తున్నానండి. నేను ఒక్కసారికి మనం స్టిచ్చింగ్ చేసినామంటే పర్ఫెక్ట్ అద్దినట్టు వస్తుంది బ్లౌజ్. ఆ విధంగానే మీకు చెప్తున్నాను, చూసేసేయండి మరి రండి. అండ్ నేను వచ్చేసి బ్లౌజ్ మెజర్మెంట్స్తోనే కట్ చేస్తున్నాను. అండ్ నేనైతే ఏమీ రాసుకోలేదు, వీళ్ళు బ్లౌజే తీసుకొచ్చారు కాబట్టి బ్లౌజ్ మెజర్మెంట్తోనే కట్ చేస్తున్నాను. కింద మనం ఖర్చుకు వదిలిపెట్టుకున్నాం. ఇది 14 బ్లౌజు లెంత్ వేసుకోవాలి. ఇది మెయిన్ మార్కింగ్ అన్నట్టు. ఇదేమో ఎగస్ట్రా ఖర్చు కోసం ఇది మార్కింగ్. అండ్ షోల్డర్ వచ్చేసి 2. ఆ తర్వాత మనం దీంతోనే వేసుకోవాలి బ్లౌజ్. మిడిల్లో పట్టుకొని ఈ విధంగా నడుము నుంచి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది కూడా చూసుకోవాలండి. కొంతమంది ఏం చేస్తారంటే ఇవి ముందటి పార్ట్ ఉంటాయి కదా, ఇవి ఎక్కువ తక్కువ వేస్తారు. ఇప్పుడు చూడండి, దీనికంటే కొంచెం ఎక్కువ తక్కువ ఉన్నాయి కదా. నేనైతే ఇవి 4 సమానం వచ్చేటట్టు పెడతాను. కాకపోతే కొన్ని చోట్ల అట్లా ఉంటుంది అన్నట్టు. ఈ మిడిల్లో ఈ లాస్ట్కి ఇట్లా వేసుకొని కొంచెం హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా వేసుకోవాలి. మధ్యలో ఖర్చు పెడతాం కదా దానికి అది. ఇదేమో స్టిచ్చింగ్కి. అండ్ అలాగే ఈ మధ్యలో మెయిన్ ఉంది కదా, దీన్ని పట్టుకొని బ్యాక్ అన్నట్టు ఇది ఇంత మార్కింగ్ చేసుకోవాలి. ఇది నెక్ అన్నట్టు వెనకాల. అండ్ ఇక్కడ వచ్చేసి పావుదక్క 3 ఇంచులు కింద నీడ. ఇక్కడికి ఇక్కడికి డిఫరెంట్ ఉంటుంది. ఇక్కడ తక్కువ తీసుకోవాలి ఎప్పుడైనా సరే, షోల్డర్ జారదు. ఇక్కడ ఎక్కువ తీసుకోవాలి. అంటే బ్లౌజ్ బ్రాడ్నెస్ని బట్టి, నెక్ బ్రాడ్నెస్ని బట్టి ఇక్కడ తీసుకోవాలన్నట్టు. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ సమానం తీసుకోవద్దు, ఇక్కడ ఎప్పుడైనా సరే ఎక్కువనే తీసుకోవాలి. అప్పుడే మనకు బ్లౌజ్ అనేది నీట్గా వస్తుంది. అండ్ ఇక్కడ ఎక్కువ తీసుకున్నామంటే ఏమవుతుందంటే షోల్డర్ జారుతుంది అట్లా, అందుకని చెప్తున్నాను. ఇది ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ షోల్డర్ టు షోల్డర్ చూసుకోవడమే. నడుము కొంచెం కింద వదిలిపెట్టి, ఈ మార్జిన్ వదిలిపెట్టినాం కదా, అంతకంటే ఇంకొంచెం వదిలిపెట్టే మార్కింగ్ వేసుకోవాలి. ఇది కూడా మనకు కటింగ్లో పోతుంది.
చూడండి, ఇప్పుడు ఈ సంక ఇక్కడ చూసుకోవాలి మనం. ఒకవేళ మన దగ్గర బ్లౌజు మెజర్మెంట్ ఉంటే ఇక్కడ ఈ షోల్డర్ నుంచి ఇలా చూసుకోవాలి. రాసుకుంటే ప్రాబ్లం లేదులే, కానీ ఇప్పుడు మనకు మెజర్మెంట్ బ్లౌజ్కే ఇచ్చిర్రు, వాళ్ళు బ్లౌజే ఇచ్చిర్రు కాబట్టి ఇలా చూసుకోవాలి. ఇట్లా స్ట్రైట్గా చూసుకుంటే ఇక్కడ 5.5 వచ్చింది కదా, అదే ఇక్కడ పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, మనం సంకతుని కొలిచి పెట్టుకున్న మార్కు ఈ మార్కు సేమ్ వచ్చేసిందా మనకు, ఇలా తెలిసిపోతుంది. అండ్ ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఇది ఎంత ఉందనేది తీసుకోవాలి, 6. ఇక్కడ కూడా సేమ్ అంతే వేసుకోవాలి సంఖ దగ్గర, ఈ స్ట్రైట్ అన్నట్టు. ఇక్కడ ఎంత అయితే వేసుకున్నామో ఇక్కడ కూడా ఇంతే వేసుకోవాలి. ఇక్కడ ఇంత వేసుకున్నాక దీనికి మార్కింగ్ కరెక్ట్ లైన్ వేసుకోవాలి. దీన్ని కూడా లైన్ వేసుకోవాలి సంకలు కింద. ఇలా వేసుకున్నాక మధ్యలో 1.5 ఇంచు ఇట్లా మధ్యలో మార్క్ వేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ నుంచి ఇలా తెలుస్తుంది కదా రౌండ్, ఈ రౌండ్ చూసుకోవాలి. ఇప్పుడైతే ఈ రౌండ్కి మనకు స్కేల్స్ కూడా దొరుకుతున్నాయి, మీకు అవసరం ఉంటే అవి తీసుకోండి. నా దగ్గర అయితే లేదు, నేను తీసుకోలేదు కూడా. ఆ తర్వాత ఈ సంకనికి ఇట్లా పట్టుకొని ఇక్కడ నుంచి షోల్డర్ ఎక్కడైతే ఉందో అక్కడ నుంచి ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని మనకు ఇక్కడ చూడండి ఇంత లూజ్ అన్నట్టు, సంక లూజు ఇలా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇది ఎప్పుడైనా ఉక్సు పట్టి వైపునే గుంజకూడదండి, గుంజకుండానే ఇట్లా పెట్టి చూసుకోవాలి. ఎంత వచ్చింది మనకు సంక లూజ్ అనేది చూసుకోవాలన్నట్టు. ఎంత వచ్చింది, 9 వచ్చింది, 9 వచ్చింది కదా. ఇక్కడ కొంచెం ఎగస్ట్రా ఉంది, అది పర్వాలేదు, మనకు సంక కిందికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు కరెక్ట్ వచ్చినట్టే ఇలా అన్నట్టు. ఇలా చూసుకొని తర్వాత మనం కరెక్ట్ లైన్ వేసుకోవడమే. ఇది బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఒక మెజర్మెంట్. అండ్ వెనకాల నెక్ కూడా మీ దగ్గర బ్లౌజే ఉంటే ఇలా చూసుకోండి. ఇది మధ్యలో పెట్టి షోల్డర్ దగ్గర నుంచి బ్యాక్ నెక్ చూసుకోండి. ఇలా ఇలా తింపుకుంటే తెలిసిపోతుంది నీకు. ఇలా కరెక్ట్ వచ్చింది, నెక్ కరెక్ట్ సరిపోతుంది అన్నట్టు, పెద్దగా కాదు చిన్నగా కాదు, ఇట్లా కరెక్ట్ సరిపోతుంది. ఇంతేనండి బ్యాక్ ఇంతే వేసుకోవడం. ఇంకేముంది, కట్ చేసుకోవడమే. కరెక్ట్ ఈ మార్జిన్ వదిలిపెట్టుకున్న దగ్గర నుంచి కట్ చేసుకోవాలి. ఎక్కడికక్కడ కట్ చేసుకోవాలి కంపల్సరీ ఇవి. ఇప్పుడు దీన్ని ఇలా ఉంది కదా, ఈ బ్యాక్ పార్ట్ దీనిపైన పెట్టుకొని క్రాస్ పెట్టుకోవాలి. ఎప్పుడైనా సరే క్రాస్ చూడండి ఇలా వచ్చింది. మనము ఇక్కడ నుంచి ఇలా కట్ చేసాం కదా, దీన్ని వచ్చేసి ఇలా పెట్టుకోవాలి. ఎప్పుడు ఇలా పెట్టద్దు, బ్లౌజ్ అయితే అస్సలు నీట్గా రాదండి. అది స్ట్రైట్ కట్కి తప్ప దేనికి యూజ్ కాదు. అట్లయితే ఇలా ఇలా పెట్టుకోవాలి. ఇది ఈ విధంగా. ఈ విధంగా పెట్టుకొని చుట్టూ మార్కింగ్ వేసుకోవడం. సేమ్ మనం బ్యాక్ ఎంత కట్ చేసామో అంత చుట్టూ మార్జిన్ వేసుకోవడమే. ఇట్లా మార్కింగ్ వేసుకోవాలి. ఎక్కడికక్కడ మార్కింగ్ కంప్లీట్ చేసుకొని ఈ సెంటర్ పాయింట్ దగ్గర కూడా ఒకటి, ఇక్కడ ఖర్చు పెట్టాం కదా సంక లూజ్, అక్కడ ఒకటి, ఇటు సైడ్ మాత్రం కొంచెం హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా వేసుకోవాలి. ఎందుకంటే మనకు ఫ్రంట్ పార్ట్ వచ్చేసి కొంచెం పెద్ద ఖర్చు వేస్తాం కదా, అందుకని చెప్పేసి పెద్ద డాట్ వేస్తాం కదా, అందుకని ఇలా వేసుకున్నాక ఇప్పుడు మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకొని నెక్ అంటే ఉక్సుల వైపుతోని ఫ్రంట్ నెక్ చూసుకోవాలి. సేమ్ ఇక్కడ షోల్డర్ దగ్గర పెట్టి ఇలా ఈ విధంగా తింపితే మనకు తెలిసిపోతుంది దీని నెక్ ఒక్కలు అంటే ఎంత లెంత్ కావాలి ఏంటిది అనేది. ఇక్కడ కరెక్ట్ ఇట్లా ఇది ఇట్లా పెట్టేసుకున్నాం కదా, ఇక్కడ ఇంత మార్కింగ్ వేసుకోవాలి. మార్కింగ్ వేసుకున్నాక మళ్ళీ ఇక్కడ నుంచి ఇప్పుడు ఇక్కడికే మనకు క్రాస్ పట్టి ఉంది కదా, ఇది ఎగస్ట్రా తీసుకోవాలి. హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోవాలి ముందు పార్ట్ వచ్చేసి. మనకు కుట్టుకు దానికి మళ్ళీ మధ్యలో డాట్ వేస్తాం కదా, దానికి యూజ్ అవుతుంది అన్నట్టు ఇంత మార్కింగ్. అలాగే క్రాస్ పట్టి వైపున కూడా సేమ్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు పట్టుకొని ఇక్కడ ఈ లెంత్ వరకు వేసుకోవాలి. క్రాస్ పట్టి మనకి ఎగస్ట్రా వస్తుంది కాబట్టి ఇది ఇక్కడ మార్కింగ్లో వేసుకోవద్దు, అది ఎగస్ట్రానే మనకు. కుట్టు వదిలిపెట్టుకొని ఇది క్రాస్ పట్టి వస్తుంది అన్నట్టు. ఇక్కడికి మార్కింగ్ కట్ చేసుకోవాలి. అలాగే మిడిల్ డాట్ దగ్గర కూడా పట్టి ఇలా మధ్యలో మిడిల్లో కూడా సేమ్ మనం వేసుకోవాలి. లెంత్ చూసుకొని మార్కింగ్ చేసుకోవాలి కింది వైపున మిడిల్లో. ఇక్కడ మార్కింగ్ వేసాను నేను మిడిల్లో, ఇది షోల్డర్ మిడిల్లో చూసుకోవాలి ఇది. ఇప్పుడు ఇటు సైడ్ కూడా సేమ్ అదే హాఫ్ ఇంచ్, ఇక్కడ హాఫ్ ఇంచ్ పెంచాం కదా, ఇటు కూడా హాఫ్ ఇంచ్ పెంచుకోవాలి.
ఈ హాఫ్ ఇంచ్ ఎందుకు అంటే ఇది చూడండి, ఇక్కడ మనకి ఇది పెద్ద సైజుగా వేస్తాం, కొంచెం హాఫ్ ఇంచ్ ఎక్కువ క్లాత్ తీసుకొని వేస్తాం కదా, ఇటు సైడ్ నుంచి ఇటు సైడ్ నుంచి ఇక్కడ మనకు కవర్ అవుతుంది అన్నట్టు క్లాత్, ఇటు సైడ్ నుంచి ఇటు సైడ్ నుంచి. అదే ఏ వన్ సైడ్ తీసుకున్నా ఒకటే సైడ్ లాగినట్టు బ్లౌజ్ అవుతుంది కాబట్టి చెప్తున్నాను. ఇంతే. దీని ఫ్రంట్ వైపు బ్యాక్ వైపు మా చూశారు కదా ఎలా మెజర్మెంట్ తీసుకోవాలనేది. ఇప్పుడు దీనికి స్ట్రైట్గా ఇలా డ్రిల్ మిషన్ అంటే రోలింగ్ మిషన్తో ఇలా చేసుకుంటే కింది వైపున మార్కింగ్ పడుతుంది మనకు, కింది నెక్ కన్నట్టు. ఇక్కడ మార్కింగ్ పడ్డది చూడండి, దీనిపైన ఇలా మార్క్ చేసుకోవాలి. అంటే ఇలా వేసుకుని తర్వాత నెక్ మీ ఏ మోడల్ అయితే ఆ మోడల్ గీసుకోవడమే అంతే. ఇది మధ్యలో నేను డాట్ కోసం వేసాను కదా అది అన్నట్టు, ఇది ఇక్కడ మెయిన్ అన్నట్టు మధ్యలో మిడిల్ ఇట్లా స్ట్రైట్గా వేసుకోవాలి, దీంట్లో కలిపేసుకోవడం అంతే ఇది. అండ్ సంక లోతు కూడా ఇప్పుడు మనకు బ్యాక్ వైపులో ఎంత అయితే ఉందో అంత మార్కింగ్ వేసుకున్నాము. మనం బ్యాక్ వైపున ఎంత అయితే వేసుకున్నామో ఇది అన్నట్టు. ఇప్పుడు ఫ్రంట్ వైపున ఇక్కడ నుంచి మరీ పైనుంచి తీసుకోవద్దు లోతు, జస్ట్ ఇక్కడ నుంచి ఇలా లోతు తీసుకోవాలి. ఇది మనకు లోతు ఫ్రంట్ పార్ట్కి ఇది లోతు అన్నట్టు. మళ్ళీ ఇక్కడ కలిపేసుకోవాలి, ఇది మనకు కుట్టుకు వస్తుంది ఇక్కడ మెయిన్ అన్నట్టు. ఇది ఇక్కడ కుట్టుకు వస్తుంది మనకి, ఇక్కడికే కలుపుకోవాలి, మళ్ళీ ఇటు తీయకూడదు. ఇది ఇక్కడ కుట్టు వరకే తీసుకోవాలి. ఇక్కడ మధ్యలో వేసాం కదా మనము మెయిన్ పాయింట్ దగ్గర, ఇక్కడ మనకు ఇప్పుడు ఇటు సైడ్ నుంచి డాట్ వస్తుంది అన్నట్టు. కట్ చేసుకోవడమే చేసుకోవాలి. ఇవి ఎక్కడ మనం బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసినప్పుడు తెలియడానికి అన్నట్టు. ఇవి స్కచ్, ఇది మిడిల్లో వస్తుంది, ఇది ఉక్సుల వైపు వస్తుంది. ఇట్లా రెండుగా క్లాత్ మనం పెట్టుకొని ఉన్నప్పుడే కట్ చేసుకుంటే ఏంటంటే దానికి దీనికి ఎలాంటి డిఫరెంట్ అనేది రాదు, సేమ్ వస్తుంది అన్నట్టు. ఇంతే అయిపోయింది. హ్యాండ్స్ కట్ చేసుకుందాం.
ఇది ఇలా పెడితే ఏంటంటే రెండు వైపులా జాయింట్ వస్తుంది. దీన్ని అందుకే వన్ సైడ్ క్లాత్ కొంచెం జరిపి పెట్టుకోవాలి, అప్పుడే మనకు వన్ సైడ్ మాత్రమే జాయింట్ పడుతుంది అన్నట్టు, టైం సేవ్ అవుతుంది. అందుకని చెప్తున్నాను, టైం సేవ్ అవ్వాలంటే మనం వన్ సైడ్ ఎంత అతుకు తక్కువ తగ్గించుకుంటే అంత మంచిది, అంత తొందరగా కూడా బ్లౌజ్ అవుతుంది అందుకని. అండ్ ఇది ఒక ఇంచు హ్యాండ్స్ పెంచుమన్నారు కాబట్టి ఓకే, మనకు మెజర్మెంట్ బ్లౌజ్ ఎంత అయితే ఉంటుందో అంత మార్కింగ్ చేసుకోవడమే. ఇంతే, కుట్టు వదిలిపెట్టుకోవాలి, ఎక్కడైనా సరే కుట్టు వదిలిపెట్టుకోవాలి, సేమ్ కరెక్ట్ అంతే వేసుకోకూడదు. ఇలా సంక కిందకి మళ్ళీ చూసుకోవాలి, ఇంతే. ఇలా ఇప్పుడు చూడండి షేప్ కనిపిస్తుందా మీకు, ఇది అన్నట్టు హ్యాండ్స్. చలో మీకు కరెక్ట్ వచ్చిందో లేదో అని డౌట్ ఉంటుంది కదా కొంతమందికి, కొత్తగా వచ్చి. ఇప్పుడు నేనైతే ఓకేలే బరబర గీకేస్తున్నాను, అట్లా కాదు, కానీ మీరు ఇలా పెట్టి చూసుకోండి. ఇది ఉంది కదా, మీరు మెజర్మెంట్ బ్లౌజ్ కనుక ఇస్తే ఇలా ఈ మిడిల్లో ఇట్లా సగానికి పట్టుకొని చూసుకుంటే మీకు కరెక్ట్ మనం మార్కింగ్ కుట్టుకు వేసామా లేదా అనేది. ఇది చూడండి కరెక్ట్ వచ్చింది. ఇది ఎక్స్ట్రా క్లాత్ అన్నట్టు. అండ్ ఇంకొకటి, ఈ బ్లౌజ్ ఉంది కదా, సంక మనకు ఇలా తెంపుకోవడమే. ఇది చూడండి ఎటు చేసినా నాకు కరెక్ట్ వచ్చిందా లేదా అలా అన్నట్టు. ఇంతే బ్లౌజ్ కటింగ్. చూసారు కదా ఫ్రెండ్స్, నచ్చిందా? మీరైతే ఈ వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇలాగే కట్ చేసుకోండి అండ్ మీకు బ్లౌజ్ అయితే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి, నేను చెప్తున్నాను కదా. నెక్స్ట్ వీడియో ఏం నేర్చుకోవాలని ఉంది మీకు అనేది కూడా తప్పకుండా కామెంట్స్ బాక్స్లో కామెంట్స్ వేయండి. అప్పుడే నేను ఏ వీడియో చేస్తే బాగుంటుంది, మీకు ఏది యూజ్ అవుతుంది అనేది నాకు తెలుస్తుంది. అండ్ నాకు వచ్చిన పనినే మీతో షేర్ చేసుకుంటున్నాను. అండ్ చాలామందికి నేర్చుకోవాలని ఉంటుంది, కొంతమందికి బడ్జెట్ ప్రాబ్లం అని, కొంతమందికి వీలు కాకపోవడం బయటికి వెళ్ళడం అలా అని చెప్పేసి అడుగుతున్నాను. ఇప్పుడైతే చాలా ముందులాగా అయితే కాదండి, బయటికి వెళ్ళే నేర్చుకోవాలని ఏమీ లేదు. అండ్ మనకు కొంచెం దానిపైన నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది, ఎక్కడైనా నేర్చుకోవచ్చు. పనికి పెద్దగా ఇబ్బంది ఏం లేదు ఈ రోజులలో అయితే, అసలు ఇబ్బందే లేదు. ఏదైనా సరే మన ఇంట్లో ఉండే నేర్చుకోవచ్చు, అందుకనే చెప్తున్నాను. అండ్ ఇది ఇవాళ వీడియో నచ్చిందా? నెక్స్ట్ అయితే స్టిచ్చింగ్ వీడియో ఎలా అనేది చూపిస్తాను. అండ్ ఇది ఇవాళ కటింగ్ వీడియో చాలా సింపుల్, మీరు ఈ విధంగా కట్ చేసి చూడండి, మీకైతే చాలా బాగా వస్తుంది అండ్ ఈజీగా నేర్చుకుంటారు. Thank you అండి, thank you so much, thank you for watching.